Audio Jungle.
అందరికీ నమస్కారం. J ten టీవీకి స్వాగతం. వనపర్తి జిల్లా అమర్చింతలో మొహరం వేడుకలు కులమతాలకు అతీతంగా భక్తి శ్రద్ధలతో కొనసాగుతున్నాయి. మొహరం వేడుకల్లో ప్రధాన ఘట్టమైన తొమ్మిదో రోజు పెద్దపీర్ల సవారీకి మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి, రాష్ట్ర కాంగ్రెస్ కల్లు గీతా విభాగం చైర్మన్ కేశం నాగరాజు గౌడ్ కలిసి పెద్ద పీర్లకు దట్టి ఊరేగింపుగా వచ్చి పీర్లను సమర్పించారు. ప్రత్యేక ప్రార్థనలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కులమతాలకు అతీతంగా మొహరం జరుపుకుంటోంది, త్యాగాలకు ప్రతీక కనిపిస్తోందని ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి అన్నారు. మరిన్ని వివరాలకై J ten టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మత సామరస్యాలకు ప్రతీక ప్రతి ఏడాది జరుపుకుంటున్నటువంటి ఈ పెద్ద పీర్ల పండుగ ఎక్కడ కూడా భేదాభిప్రాయాలు లేకుండా హిందూ ముస్లిమ్స్ అందరూ కూడా ఒక పండుగ వాతావరణంలో జరుపుకున్నటువంటి ఈ కార్యక్రమం ఇంకా పల్లెటూళ్ళలో, ఇంకా మన ప్రాంతంలో అందరం కూడా ఒకటే అనేటువంటి ఒక సూచికని తెలిపే విధంగా జరుగుతున్న ఈ కార్యక్రమం వాస్తవంగా కూడా దసరా, దీపావళి, ఉగాది ఎంత ఘనంగా జరుపుకుంటామో అంతే ఘనంగా కూడా ఇంకా ఈ ప్రాంతంలో పీర్ల పండుగ ఘనంగా జరుపుకుంటున్నారు. కాబట్టి దీని ద్వారా కలుషితం లేనటువంటి మనస్తత్వం అంతా కూడా ఒక ధర చేరి ఓ పండగ వాతావరణాన్ని తలపించే విధంగా ఈ కార్యక్రమం జరుపుకుంటున్నందుకు అందరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈ వాతావరణం ఇంకెక్కడా చూడం మనం. మన దేశంలో, మన రాష్ట్రంలో, మన ప్రాంతంలోనే ఎక్కువ ఈ ప్రతీక ఈ కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకుంటున్నటువంటి మా సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.